ఆదిలాబాద్ జిల్లా మాజీ పార్లమెంట్ సభ్యులు రమేష్ రాథోడ్ అకాల మరణం ఉమ్మడి జిల్లా ప్రజలకు మరియు గిరిజన ఆదివాసీ బంజారా జాతికి ఆయన చేసిన సేవలు చిరస్మరణీయమని, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా సమాజానికి ఆయన లేని లోటు తీర్చలేనిదని ఆసిఫాబాద్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కొక్కరాల విశ్వప్రసాద్ అన్నారు.
గురువారం ఉట్నూరు మండల కేంద్రంలోని రాథోడ్ రమేష్ నివాసం వద్ద నిర్వహించిన తేర్వీ దిన కార్యక్రమానికి హాజరై శ్రద్ధాంజలి ఘటించారు. సందర్భంగా స్వర్గీయ రాథోడ్ రమేష్ పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తూ కుటుంబ సభ్యులకు, అభిమానులకు తన ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. మాజీ ఎంపీ రాథోడ్ రమేష్ అకాల మరణం ఆదిలాబాద్ జిల్లా ప్రజలకు శోకసంద్రంలో ముంచేసిందని వారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఆదిలాబాద్ జిల్లాకు ఎంపీగా, ఎమ్మెల్యేగా, జిల్లా పరిషత్ చైర్మన్గా ఎన్నో సేవలందించి ఆదిలాబాద్ జిల్లా ప్రజల గుండెల్లో చెరగని ముద్ర వేసుకున్న రాథోడ్ రమేష్ గారు మరణించడం చాలా దుఃఖించవలసిన విషయమని అన్నారు.